ఓం శాంతి. 26/5/2024 అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. క్రొత్త శతాబ్దంలో మీ నడవడిక మరియు ముఖము ద్వారా ఫరిస్తా స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. రివైజ్ 31/12/1999. ఈరోజు బాప్దాదా పరమాత్మ పాలనకు అధికారులైన తమ పిల్లలను చూసి హర్షిస్తూ ఉన్నారు. స్వయం పరమాత్మ పాలనలో పాలింపబడుతున్న మీరు ఎంత భాగ్యవంతులు. మమ్మల్ని పరమాత్మ పాలన చేస్తున్నారు అని ప్రపంచంలోని వారు కూడా అంటారు. కానీ కొద్దిమంది విశేష ఆత్మలైన మీరు మాత్రమే ప్రాక్టికల్లో పాలింపబడుతున్నారు. పరమాత్మ పాలన, పరమాత్మ శ్రీమతం, శ్రేష్టమైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, డైరెక్షన్ మీకు లభించాయి. ఆ శ్రీమతం ద్వారానే నడుస్తూ ఉన్నారు, పాలింపబడుతూ ఉన్నారు. ఈ విధంగా మిమ్మల్ని మీరు విశేష ఆత్మలుగా అనుభవం చేస్తూ ఉన్నారా? మీ గొప్పతనం గురించి మీకు తెలుసా? వర్తమాన సమయంలో అయితే బ్రాహ్మణ ఆత్మలు మహాన్గానే ఉన్నారు. అయితే భవిష్యత్తులో కూడా మీరు సర్వశ్రేష్ఠ మహాన్ ఆత్మలుగా ఉంటారు. ద్వాపర యుగంలో కూడా మీ జడ చిత్రాలు ఎంత మహాన్గా తయారవుతాయి అంటే ఆ చిత్రాల ముందుకు ఎవరు వెళ్ళినా నమస్కరిస్తారు. మీకు ఎంత గొప్పతనం ఉంది అంటే ఈ రోజు వరకు ఒకవేళ ఏ ఆత్మనైనా దేవతగా తయారు చేస్తే, లక్ష్మీనారాయణలుగా శ్రీరాముడిగా తయారు చేస్తే ఎప్పటి వరకు ఆ ఆత్మ దేవతా పాత్రను అభినయిస్తుందో, ఇతడు సాధారణ మనిషి అని ఆత్మ గురించి తెలిసినప్పటికీ దేవతా పాత్రను అభినయిస్తున్న ఆ సాధారణ ఆత్మకు కూడా నమస్కరిస్తారు. కనుక మీ రూపానికి మహానత అయితే ఉంది, కానీ నామధారి ఆత్మలను కూడా మహాన్గా భావిస్తారు. మరి ఇలాంటి మహానతను అనుభవం చేస్తున్నారా? తెలుసుకున్నారా? అర్థం చేసుకున్నారా? లేక ఇమర్జ్ రూపంలో ప్రత్యక్షంగా స్వయాన్ని అనుభవం చేసుకున్నారా? ఎందుకంటే అనుభవం చేసుకోవడమే ముఖ్యమైన ఆధారం. శ్రీకృష్ణుడు, శ్రీరాముడు పాత్ర చేసినటువంటి ఎన్టీఆర్ ఇలాంటి వారిని ఎంతో గౌరవిస్తారు. ఆ సమయంలో ఆ రూపం ఉండేదాకా, ఆ నటన చేసేదాకా వారినే నిజంగా రాముడిగా భావించి నమస్కరిస్తారు. ఆ పాత్ర చేసినటువంటి వారికి కూడా ఎంతో నష ఉంటుంది. పాత్ర చేసిన వారిని అంత గౌరవిస్తే నిజమైనటువంటి దేవీ దేవతలకు ఎంత గౌరవం ఇస్తున్నారు, పూజిస్తూ ఉన్నారు భక్తులు. మరి మనం మన మహానతను అనుభవం చేయాలి కదా అంటున్నారు బాబా.
బాప్దాదా పిల్లలందరినీ మహానత అనగా గొప్పతనంలో అనుభవి మూర్తులుగా తయారు చేస్తున్నారు. కేవలం వినే లేక తెలుసుకునే వారిగా కాదు. అనుభవం అనేది ప్రతి ఒక్కరి ముఖము ద్వారా, నడవడిక ద్వారా తెలిసిపోతుంది. నడవడిక ద్వారా వారి స్థితి గురించి తెలిసిపోతుంది. కనుక మా నడవడిక ఎలా ఉంది అని చూసుకోండి. బ్రాహ్మణ నడవడిక ఉందా? బ్రాహ్మణ్ అనగా సదా సంపన్నాత్మ, శక్తులతో కూడా సంపన్నం, గుణాలతో కూడా సంపన్నం. మరి ఇలాంటి నడవడిక ఉందా? వీరు సాధారణంగా ఉన్న అలౌకికంగా ఉన్నారు అని మీ ముఖము ద్వారా కనిపిస్తోందా? మీ అందరి దృష్టి, వృత్తి, వైబ్రేషన్లు అలౌకికంగా ఉన్నాయి అని అనుభవం చేస్తున్నారా? అంతిమ జన్మ వరకు మీ దివ్యతను, మహానతను మీ జడ చిత్రాల ద్వారా కూడా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. మరి వర్తమాన సమయంలో చైతన్య శ్రేష్ఠ ఆత్మలైన మీ ద్వారా అనుభవం అవుతోందా? జడ చిత్రాలైతే మీవే కదా, మందిరాల్లో ఉండే మూర్తులు మీరే కదా. అమృత వేళ నుండి మీ నడవడికను చెక్ చేసుకోండి. మా దృష్టి అలౌకికంగా ఉందా? ముఖ భంగిమ సదా హర్షితంగా ఉందా? ఏకరసంగా అంటే ఒకే విధంగా అలౌకికంగా ఉందా? లేక సమయానుసారం మారుతూ ఉంటుందా? కేవలం యోగంలో కూర్చున్న సమయంలో లేక ఏదైనా విశేషమైన సేవ చేసే సమయంలోనే అలౌకిక స్మృతి లేక వృత్తి ఉంటుందా? లేక సాధారణ కార్యం చేస్తున్నప్పుడు కూడా ముఖము మరియు నడవడిక విశేషంగా ఉంటుందా? మీరు ఏదైనా పనిలో బిజీగా ఉన్నప్పుడు, ఏదైనా అలజడి కలిగించే విషయం ఎదురుగా ఉన్నప్పుడు కూడా ఎవరైనా మిమ్మల్ని చూస్తే మిమ్మల్ని అలౌకికమైన వారిగా భావిస్తూ ఉన్నారా? కనుక సాధారణ కార్యంలో కూడా మా మాటలు, నడవడిక, ముఖము అతీతంగా మరియు ప్రియంగా అనుభవం అవుతున్నాయా అని చెక్ చేసుకోండి. ఏదైనా సమయంలో అకస్మాత్తుగా ఎవరైనా ఆత్మ మీకు ఎదురుగా వస్తే మీ వైబ్రేషన్ల ద్వారా, మాటలు, నడవడిక ద్వారా వీరు అలౌకిక ఫరిస్తా అని అనుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు సంగమం యొక్క రోజు. పాతది వెళ్ళిపోతూ ఉంది, క్రొత్తది వస్తూ ఉంది. అనగా 1999వ సంవత్సరం వెళ్ళిపోతుంది, 2000 సంవత్సరం రాబోతోంది. అంటే 20వ శతాబ్దం వెళ్ళిపోయి 21వ శతాబ్దం రాబోతోంది. అందుకే బాబా అన్నారు, ఈరోజు సంగం యుగం యొక్క అంటే సంగమం యొక్క రోజు. సంగం యుగంలో కూడా సంగమం ఇది. మరి విశ్వం ముందు ఏ నవీనత కనిపించాలి? లోపల స్మృతి అయితే ఉంటుంది, లేక అర్థం చేసుకుంటున్నారు అనేది వేరే విషయం. కానీ స్థాపన సమయం గురించి ఆలోచించండి. స్థాపన 1937లో జరిగింది. ఎంత సమయం గడిచిపోయింది? గడిచిపోయిన సమయం లెక్కతో ఇప్పుడు ఇంకా ఎంత కొద్ది సమయం మిగిలి ఉంది. కనుక ఏం అనుభవం అవ్వాలి? చాలా మంచి మంచి పురుషార్థులు.
పురుషార్థం కూడా చేస్తున్నారు, ఎగురుతూ కూడా ఉన్నారు అని బాప్దాదాకు తెలుసు. కానీ బాప్దాదా 21వ శతాబ్దంలో నవీనతను చూడాలని కోరుకుంటూ ఉన్నారు. అందరూ మంచివారే, విశేషమైన వారే, మహోన్నతమైన వారే. కానీ తండ్రి ప్రత్యక్షతకు ఆధారం సాధారణ కార్యంలో ఉంటూ కూడా ఫరిస్తాల నడవడిక మరియు స్థితి ఉండాలి. విషయం అలాంటిది, పని అలాంటిది, పరిస్థితులు అలాంటివి, సమస్యలు అలాంటివి కనుకనే సాధారణత వచ్చేసింది అంటారు లేక అనుకుంటారు. ఇలా బాప్దాదా చూడాలనుకోవడం లేదు. ఫరిస్తా స్వరూపము అనగా స్మృతి స్వరూపంలో ఉండాలి, అలౌకిక రూపంలో ఉండాలి. కేవలం అర్థం చేసుకునేంత వరకే కాదు, స్మృతి వరకే కాదు, కానీ స్వరూపంలో కనిపించాలి. ఏ సమయంలోనైనా ఏ పరిస్థితిలోనైనా అలౌకిక స్వరూపము అనుభవం అవ్వాలి. ఇలాంటి పరివర్తన ఇప్పుడు మీలో రావాలి. ఇలాగే ఉన్నారా లేక కొద్దిగా మారిపోతుందా? ఎటువంటి విషయము అలాంటి స్వరూపాన్ని తయారు చేసుకోకండి. విషయము మిమ్మల్ని ఎందుకు మార్చాలి? మీరు విషయాన్ని మార్చండి. మాటలు మిమ్మల్ని మార్చాలా లేక మీరు మాటలను మారుస్తారా? పరివర్తన అని దేనినంటారు? ప్రాక్టికల్ జీవితం యొక్క ఉదాహరణ అని దేనినంటారు? సమయం ఎలాంటిదో, పరిస్థితి ఎలాంటిదో అలాంటి స్వరూపము తయారవ్వడము అనేది సాధారణ మనుషులలో కూడా జరుగుతుంది. సంతోషించాల్సిన సమయంలో సంతోషిస్తారు, దుఃఖ సమయంలో దుఃఖం అనుభవం చేస్తారు, అలాంటివి అందరూ చేస్తారు. కానీ ఫరిస్తా అనగా పాత లేక సాధారణ స్థితి నడవడిక నుండి కూడా అతీతంగా ఉండడం. సమయం యొక్క పిలుపు. ఇప్పుడు ఇది మీ టాపిక్ కదా, కనుక ఇప్పుడు విశేష మహానాత్మలైన మీ పట్ల సమయం యొక్క పిలుపు ఏమిటంటే ఇప్పుడు ఫరిస్తా అనగా అలౌకిక జీవన స్వరూపం కనిపించాలి. ఇది అవుతుందా? టీచర్లు చెప్పండి, అవుతుందా? ఎప్పుడు అవుతుంది? అవుతుంది అనేది చాలా మంచి విషయమే, కానీ ఎప్పుడు అవుతుంది? ఒక సంవత్సరం కావాలా? 2000వ సంవత్సరం పూర్తి అవ్వాలా? కొంత సమయం అయితే కావాలి అనేవారు చేతులెత్తండి. సంవత్సరం కాకపోయినా 6 నెలలు, 6 నెలలు కాకపోయినా 3 నెలలు కావాలా? ఇందులో చేతులు ఎత్తడం లేదు. మీ స్లోగన్ ఏదో గుర్తుందా? ఇప్పుడు లేదు అంటే మరెప్పుడు లేదు. ఈ స్లోగన్ ఎవరిది? బ్రాహ్మణులదా లేక దేవతలదా? బ్రాహ్మణులైన మీదే కదా. ఏమైనా జరగని కానీ అలౌకికత వెళ్ళిపోరాదు. ఈ క్రొత్త శతాబ్దంలో బాప్దాదా ఇదే చూడాలనుకుంటున్నారు. దీనికోసం కేవలము 4 విషయాలపైన అటెన్షన్ ఉంచాల్సి వస్తుంది అలౌకికత సదా ఉంచుకోవడానికి. అవి ఏవి? ఈ 4 విషయాలు. ఆ విషయాలు క్రొత్తవేమీ కాదు, పాతవే, కేవలం రివైజ్ చేస్తూ ఉన్నాం.
మొదటిది శుభ చింతకులు, రెండవది శుభ చింతన, మూడవది శుభ భావన. వీరు మారితే నేను మారుతాను అనే భావన ఉండరాదు. అలాంటి వారి పట్ల కూడా శుభ భావన, స్వయం పట్ల కూడా శుభ భావన. నాలుగవది శుభ శ్రేష్ఠ స్మృతి మరియు స్వరూపం. కేవలం ఒక్క శుభ అనే పదాన్ని గుర్తుంచుకుంటే అందులో 4 విషయాలు వచ్చేస్తాయి. కేవలం మీరు అన్నింటిలో శుభ అనే మాటను స్మృతిలో ఉంచుకోవాలి. ఇది మీరు చాలాసార్లు విన్నారు, చాలాసార్లు వినిపించాం కూడా. దీనిని ఇప్పుడు మరింతగా స్వరూపంలోకి తీసుకొచ్చేందుకు అటెన్షన్ ఉంచాలి. తయారవ్వాల్సింది వీరే అని బాప్దాదాకు తెలుసు. ఇక వచ్చేవారు కూడా ఎవరైతే ఉన్నారో వారు సాకార రూపంలో అయితే మిమ్మల్నే చూస్తారు. ఈరోజు సంవత్సరంలో చివరి రోజు 1999వ సంవత్సరంలో కనుక బాప్దాదా చాలామంది పిల్లలది సంవత్సరం అంతటి లెక్కాచారం చూశారు. ఏం చూసి ఉండవచ్చు? ఒక ముఖ్యమైన కారణాన్ని చూశారు. నిర్మూలించే అంటే తొలగించే ఒకటి, రెండవది ఇముడ్చుకునే శక్తి తక్కువగా ఉంది అని బాప్దాదా గమనించారు. ఉల్టా విషయాలను చూడడము, వినడము, ఆలోచించడము, అంతేకాక గడిచిపోయిన విషయాలను కూడా తొలగించుకుంటున్నారు. కానీ ఎలాగైతే ఒకటేమో కాన్షియస్ చేతన మనస్సు, రెండవది సబ్ కాన్షియస్ ఉపచేతన మనస్సు అని మీరు చెప్తారు కదా, తొలగించుకుంటారు. కానీ మనస్సు అనే ప్లేట్ అనండి, పలక అనండి, కాగితము అనండి, మనస్సును ఏమైనా అనండి, దాని నుండి పూర్తిగా తొలగించుకోవడం లేదు. ఎందుకు తొలగించుకోలేకపోతున్నారు ఇంతకు ముందు ఉండేటివి? దానికి కారణం ఏమంటే ఇముడ్చుకునే శక్తి లోపల పవర్ఫుల్గా లేదు. సమయానుసారంగా ఇముడ్చుకుంటారు, బయటికి తీసుకురారు, లోపలే ఉంచుకుంటారు. కానీ మళ్ళీ సమయానికి అది బయటకు వచ్చేస్తుంది. అందువలన బాప్దాదా ఏవైతే 4 మాటలు వినిపించారో, ఒకటి శుభచింత, 2 శుభచింతన, 3 శుభభావన, 4 శుభ శ్రేష్ఠ వృత్తి, అవి సదా ఉండడం లేదు. ఒకవేళ మనస్సు అనే ప్లేట్ లేక కాగితం పూర్తిగా శుభ్రం అవ్వలేదు అంటే, పూర్తిగా చెరిగిపోలేదు అంటే, అప్పుడు ఆ విషయాలకు బదులు వేరే మంచి విషయాలను దానిపైన వ్రాయాలనుకున్నా అవి స్పష్టంగా ఉంటాయా? పేపర్ పైన కానీ పలక పైన కానీ ముందే వ్రాసినవి చెరిపేయకుండా దానిపైనే వ్రాస్తే కనబడుతుందా? ఇప్పుడు వ్రాసినవి అని అంటూ ఉన్నారు బాబా. అనగా సర్వగుణాలను సర్వశక్తులను ధారణ చెయ్యాలనుకుంటే, అలవర్చుకోవాలి అనుకుంటే వాటిని సదా మరియు పూర్తి శాతంలో ధారణ చేయగలరా?
ఇప్పుడు క్రొత్తగా అలవర్చుకునేటటువంటివి ముందుండే దాన్ని చెరిపేయకుండా వీటిని అలవర్చుకోగలరా అంటే ముందు ఎలా ఉండాలి? ముందు వాటిలో అంటే పూర్తి స్వచ్ఛంగా మరియు పూర్తి స్పష్టంగా కూడా ఉన్నప్పుడే ఈ శక్తులన్నింటినీ సహజంగా కార్యంలో ఉపయోగించుకోగలరు. కారణం ఏమిటంటే చాలామంది యొక్క పలక స్వచ్ఛంగా మరియు స్పష్టంగా లేదు. కొద్ది కొద్దిగానైనా గతించిన విషయాలు లేక గతించిన నడవడిక, వ్యర్థ విషయాలు లేక వ్యర్థ నడవడిక సూక్ష్మ రూపంలోనైనా ఇమిడిపోయి ఉంటే, అవి లోపల ఉంటే, కొద్దిగా ఉంటే కూడా, అస్పష్టంగా ఉంటే కూడా అవి మళ్ళీ సమయానికి సాకార రూపంలోకి బయటకు వచ్చేస్తాయి. కనుక సమయానుసారంగా మొదట స్వయాన్ని చెక్ చేసుకోండి. ఇతరులను చెక్ చేయడంలో మునిగిపోకండి. అనగా ఇతరులను లోపాలను వెతకడం అలాంటివి చేయకండి. ఎందుకంటే ఇతరులను చెక్ చేయడం సులభం అనిపిస్తుంది, స్వయాన్ని చెక్ చేసుకోవడం కష్టం అనిపిస్తుంది. కనుక మా మనస్సు అనే పలక వ్యర్థం నుండి మరియు గడిచిపోయిన విషయాల నుండి పూర్తి స్వచ్ఛంగా ఉందా అని స్వయాన్ని చెక్ చేసుకోండి. అన్నిటికంటే సూక్ష్మ రూపం వైబ్రేషన్ల రూపంలో ఉండిపోయి ఉంటుంది. ఫరిస్తా అనగా పూర్తి స్వచ్ఛత మరియు స్పష్టత ఇముడ్చుకునే శక్తి ద్వారా. ఇప్పుడు సాగరం అన్నింటినీ తన లోపల ఇముడ్చుకుంటుంది, అవి లోపలే ఉండిపోయి ఉంటాయి. మరి ఏదైనా చెత్త వచ్చి చేరింది అంటే దానిని మాత్రం ఇముడ్చుకోదు, బయట కొట్టేస్తుంది. నీటిని మాత్రం లోపలికి ఇముడ్చుకుంటుంది. అలా ఇముడ్చుకునే శక్తి ద్వారా నెగిటివ్ను కూడా పాజిటివ్లోకి మార్చుకొని పరివర్తన చేసుకొని మంచి విషయాలను మాత్రం ఇముడ్చుకోండి. నెగిటివ్ను, చెత్త లాంటివి ఇముడ్చుకోకండి, పాజిటివ్లోకి మార్చుకొని ఇముడ్చుకోవాలి. అప్పుడు క్రొత్త శతాబ్దంలో నవీనత వస్తుంది. రెండో విషయం ఏం చూశానో చెప్పేదా లేక డోస్ ఎక్కువ అవుతుందా? బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. ఎలాగైనా సరే నేను మిమ్మల్ని నాతో పాటు పరంధామానికి తీసుకెళ్లాల్సిందే. శిక్షల ద్వారా కానీ ప్రేమతో కానీ తీసుకెళ్లాల్సిందే. అజ్ఞానులను శిక్షల ద్వారా, పిల్లలైన మిమ్మల్ని ప్రేమతో తీసుకెళ్తాను. అదేవిధంగా బాప్దాదా ఇప్పుడు కూడా చెప్తున్నారు, ఎలాగైనా సరే ప్రపంచం ముందు మహానాత్మలైన మిమ్మల్ని ఫరిస్తాల రూపంలో ప్రత్యక్షం చేయాల్సిందే. మరి తయారుగా ఉన్నారా?
బాబా ఈ విషయం 24 సంవత్సరాల క్రిందట చెప్పారు. బాప్దాదా వినిపించారు కదా, ఎలాగైనా సరే తయారు చేయాల్సిందే, లేకుంటే క్రొత్త ప్రపంచం ఎలా వస్తుంది? మంచిది. రెండవ విషయం బాబా ఏం చూశారు? ఇది సంవత్సరం యొక్క అంతిమం కదా. చూడండి, బాప్దాదా చాలామంది అనే మాటను అంటున్నారు. అందరూ అని అనడం లేదు, చాలామంది అంటారు. కనుక రెండవ విషయం ఏం చూశారు అంటే, ఎందుకంటే కారణాన్ని నివారణ చేసినప్పుడే కదా నవనిర్మాణం జరుగుతుంది. ఇక రెండవ కారణం సోమరితనాన్ని రకరకాల రూపాలలో చూశారు బాబా ఆ పిల్లలలో. కొంతమందిలో చాలా రాయల్ రూపం యొక్క సోమరితనాన్ని కూడా చూశారు. సోమరితనానికి కారణమైన ఒకే మాట, సోమరితనం అంటే దీని నుండినే వస్తుంది. ఏది అంటే ఆ మాట, అన్నీ నడుస్తాయి అంటే మామూలే, అందరిలో ఉండేవే, జరుగుతూనే ఉంటాయి ఇది. ఎందుకంటే సాకారంలో అయితే ప్రతి ఒక్కరి ప్రతి కర్మను ఎవ్వరూ చూడలేరు. సాకార బ్రహ్మ కూడా సాకారంలో చూడలేకపోయారు అన్ని విషయాలు. కానీ ఇప్పుడు బ్రహ్మబాబా అవ్యక్త రూపంలో ఉన్నారు కదా, కనుక కావాలనుకుంటే ఎవరి ప్రతి కర్మనైనా చూడగలరు. అందరూ అంటారు పరమాత్ముడికి వేల కళ్ళు, లక్షల కళ్ళు, లక్షల చెవులు ఉన్నాయి అని మహిమ ఉంది. ఏదైనా వినగలరు, చూడగలరు, ఒళ్ళంతా కళ్ళే అంటారు. ఇప్పుడు నిరాకారుడు శివబాబా మరి అవ్యక్త బ్రహ్మబాబా ఇరువురు కలిసి అలా చూడగలరు. అందరిది ఎవరు ఎంతగా దాచిపెట్టినా చూడగలరు. దాచిపెట్టడం కూడా రాయల్గా దాచిపెడతారు, సాధారణంగా కాదు. సోమరితనానికి ఒకటేమో స్థూల రూపం ఉంది, మరొకటి సూక్ష్మ రూపం ఉంది. రెండింటిలో శబ్దమైతే ఒక్కటే, అన్నీ నడుస్తాయి, ఏమవుతుందో అన్నీ చూసేసాము, ఎవరు మారారులే, ఏమీ అవ్వదు, ఇప్పుడైతే నడవండి తర్వాత చూసుకోవచ్చు. ఇవన్నీ సోమరితనం యొక్క సంకల్పాలు. కావాలంటే బాప్దాదా అందరికీ వినిపించగలరు, కానీ కొద్దిగా గౌరవ మర్యాదలను కాపాడండి బాబా అంటారు కదా మీరు. కనుక బాప్దాదా కూడా ప్రత్యక్షంగా చెప్పకుండా గౌరవ మర్యాదలను కాపాడుతున్నారు. కానీ ఈ సోమరితనము పురుషార్థాన్ని తీవ్రం కానివ్వదు. అన్నీ నడుస్తాయి మామూలే అని మీరు స్వయం ఆలోచిస్తారు కదా, అలా రిజల్ట్లో కూడా మీరు నడిచే వెళ్తారు, ఎగరరు. కనుక ఏ రెండు విషయాలు చూశానో విన్నారా? పరివర్తనలో ఏదో ఒక రూపంలో ప్రతి ఒక్కరిలో వేరు వేరు రూపాల సోమరితనం ఉంది.
ఏం జరుగుతుందో ఏమవుతుందో చూస్తాంలే అని పిల్లలు అన్నప్పుడు ఆ సమయంలో బాప్దాదా చిరునవ్వు నవ్వుతారు. బాప్దాదా కూడా ఏమవుతుందో చూడండి అని అంటారు. మరి ఈరోజు ఇవన్నీ ఎందుకు వినిపిస్తున్నాను? ఎందుకంటే మీరు కోరుకున్నా కోరుకోకపోయినా బలవంతంగానైనా మిమ్మల్ని తయారు చేయాల్సిందే, అంతిమ సమయం కనుక. మరియు మీరు కూడా తయారు అవ్వాల్సిందే. ఈరోజు కొంత కఠినంగా వినిపించాము, ఎందుకంటే మేము ఇది చేస్తాము అది చేస్తామని మీరు ప్లాన్లు తయారు చేస్తున్నారు, కానీ కారణాన్ని నివారణ చేయలేదంటే ఏది చేసినా అల్పకాలానిదే అవుతుంది. తర్వాత మళ్ళీ ఏదైనా విషయం వస్తే విషయమే అలాంటిది కదా, కారణమే అలాంటిది కదా, నా లెక్కాచారమే అలా ఉంది అని అంటారు. కనుక తయారవ్వాల్సిందే. ఇష్టమే కదా టీచర్లకు ఇష్టమేనా, విదేశీయులకు ఇష్టమేనా? బాప్దాదా అంటున్నారు తయారవ్వాల్సి వస్తుంది. తర్వాత క్రొత్త శతాబ్దంలో తయారైపోయాము అని చెప్తారు కదా. తక్కువలో తక్కువ సమయం తీసుకోవాలి, కానీ బాప్దాదా ఒక సంవత్సరం ఇచ్చేస్తూ ఉన్నారు కనుక సులభమే కదా. ఆరాంగా చేయండి, విశ్రాంతిగా. ఆరాం అంటే అర్థం హే రామ్ అంటే తండ్రిని స్మృతి చేసి చెయ్యండి. డన్లప్ పరుపుపై తీసుకునే విశ్రాంతి కాదు. బాప్దాదాకు మీపై ఎక్కువ ప్రేమ ఉందా లేక మీకు తండ్రిపై ఎక్కువ ప్రేమ ఉందా? ఎవరికి ఉంది, తండ్రికా లేక మీకా? పిల్లలైన మీరందరూ ప్రేమకు రిటర్న్గా అవ్యక్త బ్రహ్మ బాబా సమానంగా తప్పకుండా అవుతారు అని బాప్దాదాకు మీ అందరిపైన నమ్మకం ఉంది. అవుతారు కదా. బాప్దాదా వదిలిపెట్టరు, ప్రేమ ఉంది కదా. ఎవరిపై ప్రేమ ఉంటుందో వారి తోడును వదిలిపెట్టలేరు. బ్రహ్మ బాబాకు మీపై చాలా ప్రేమ ఉంది. నా పిల్లలు ఎప్పుడు వస్తారు అని ఎదురు చూస్తూ ఉన్నారు కనుక సమానంగా అయితే అవుతారు కదా. బ్రహ్మ బాబా చేసిన ఒక ఆత్మిక సంభాషణను వినిపిస్తాను. బ్రహ్మ బాబా శివబాబాతో అన్నారు, మీరు పిల్లలతో తేదీని ఫిక్స్ చేయించండి బాబా అని. నేను ఎన్ని రోజులు ఎంతవరకు ఎదురు చూడాలి? 1969 నుండి అవ్యక్త వతనంలో బాబా ఇప్పటిదాకా మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ తేదీని ఫిక్స్ చేయించండి అని శివబాబాతో బ్రహ్మబాబా అన్నారు. అప్పుడు శివబాబా ఏం చెప్పారు? చిరునవ్వు నవ్వారు. అయినా కూడా బాప్దాదా చెప్తున్నారు, పిల్లలే తేదీని నిర్ణయిస్తారు. బాబా సమానంగా ఈ తేదీని మీరే ఫిక్స్ చేసుకోవాలి, బాప్దాదా నిర్ణయించలేరు. కనుక బ్రాహ్మణ బ్రాహ్మణులకు తండ్రి బ్రహ్మ బాబా చాలా స్మృతి చేస్తూ ఉన్నారు. మరి తేదీని నిర్ణయిస్తారా? క్రొత్త సంవత్సరంలో సమానంగా అయ్యే దృఢ సంకల్పం చేయండి. మేం ఫరిస్తాలుగా అవ్వాల్సిందే అనే లక్ష్యం ఉంచుకోండి. ఇప్పుడు పాత విషయాలను అన్నింటినీ సమాప్తం చేయండి. మీ అనాది పరంధామం సంస్కారం, ఆది స్వర్గం యొక్క సంస్కారాలను ఇమర్జ్ చేసుకోండి, ప్రత్యక్షంగా తీసుకురండి. నడుస్తూ తిరుగుతూ నేను తండ్రి సమానమైన ఫరిస్తాను. పాత సంస్కారాలతో పాత విషయాలతో నాకు ఎలాంటి సంబంధం లేదు లేదు అని స్మృతిలో ఉంచుకోండి. అర్థమైందా? ఈ పరివర్తన యొక్క సంకల్పానికి నీటినిస్తూ ఉండాలి. ఇవి బీజాలు. ఇప్పుడు ఒక బీజం ఏం నాటారు? నేను తండ్రి సమానమైన ఫరిస్తాను. పాత సంస్కారాలు పాత విషయాలతో నాకు ఎలాంటి సంబంధము లేదు అని ఒక బీజం ప్రతిజ్ఞ అనేది చేశారు. అర్థమైందా? ఈ పరివర్తన అయ్యే సంకల్పానికి నీటిని ఇవ్వడము అంటే మాటి మాటికి గుర్తు చేసుకుంటూ ఉండడం. నేను ప్రతిజ్ఞ చేశా, నేను ఈ విధంగా అనుకున్నా. ఎలాగైతే బీజానికి నీరు ఎండ ఉన్నప్పుడే ఫలం వెలువడుతుందో అలా ఈ సంకల్పం అనే బీజానికి నేను తండ్రి సమానంగా ఫరిస్తాగా కావాలి అనే దానికి స్మృతి గుర్తు చేసుకోవడం అనే నీరు మరియు వేడినిస్తూ ఉండండి. నేను బాప్దాదాతో ఏమని ప్రతిజ్ఞ చేశాను అని మాటి మాటికి రివైజ్ చేసుకోండి. నలువైపులా ఉన్న మహాన్ ఆత్మలకు సదా పరివర్తన శక్తిని ప్రతి సమయము కార్యములో ఉపయోగించేవారు. విశ్వ పరివర్తకాత్మలకు సదా దృఢ నిశ్చయం ద్వారా ప్రత్యక్ష స్వరూపాన్ని చూపించే బ్రాహ్మణుల నుండి ఫరిస్తాలుగా అయ్యే ఆత్మలకు సదా ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అనే నిశ్చయంతో తండ్రి సమానంగా అయ్యే వారికి బాప్దాదా ప్రేమకు రిటర్న్ ఇచ్చే మహావీరాత్మలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. నలువైపులా ఉన్న పిల్లలకు క్రొత్త సంవత్సరము, క్రొత్త యుగము, క్రొత్త జీవితం యొక్క శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఈ క్రొత్త సంవత్సరంలో బ్రహ్మ బాబా ద్వారా లాస్ట్ 1969 18వ తేదీన ఉచ్చరింపబడినటువంటి మహావాక్యాలను సదా గుర్తుంచుకోండి. నిరాకారి, నిరహంకారితో పాటు నవ నిర్మాణధారి. ఒకటి నిరాకారి, రెండు నిరహంకారితో పాటు నవ నిర్మాణధారి. సదా నిర్మాణ్ అంటే నిరహంకారి మరియు నిర్మాణ కర్తవ్యం యొక్క బ్యాలెన్స్ ఉంచుకొని ఎగురుతూ ఉండండి. ఈ సంవత్సరంలో విశేషంగా స్వపరివర్తన యొక్క విశేషతను ఎదురుగా ఉంచుకొని ఎగురుతూ ఎగురుస్తూ ఉండండి. సదా బ్రహ్మ బాబాను ప్రతి అడుగులో ఫాలో చేస్తూ ఉండండి. కనుక శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, పదమారెట్ల శుభాకాంక్షలు. మంచిది. వరదానం: స్వయం యొక్క చక్రాన్ని తెలుసుకొని జ్ఞానయుక్తాత్మగా అయ్యే ప్రభు ప్రియ భవ. ఆత్మకి సృష్టి చక్రంలో ఏ ఏ పాత్ర ఉందో దానిని తెలుసుకోవడము అనగా స్వదర్శన చక్రధారిగా అవ్వడం. అంటే 5 స్వరూపాలను సదా స్మృతి చేస్తూ ఉండాలి. పూర్తి చక్రం యొక్క జ్ఞానాన్ని బుద్ధిలో యథార్థంగా ధారణ చేయడమే స్వదర్శన చక్రాన్ని నడిపించడం. స్వయం యొక్క చక్రాన్ని తెలుసుకోవడము అనగా జ్ఞానయుక్తాత్మగా అవ్వడం. ఇలాంటి జ్ఞానయుక్తాత్మలే ప్రభువుకు ప్రియులు. వారి ముందు మాయ నిలబడలేదు. ఈ స్వదర్శన చక్రమే భవిష్యత్తులో చక్రవర్తి రాజుగా తయారు చేస్తుంది. స్లోగన్: ప్రతి పుత్రుడు, ప్రతి ఆత్మ తండ్రి సమానంగా ప్రత్యక్ష ప్రమాణంగా తయారైతే ప్రజలు త్వరగా తయారైపోతారు. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషి ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. శరీరం యొక్క కర్మ భోగం శూలం కంటే ఇంకా పెద్ద రూపంలో బాధ పెడుతున్నా కానీ సదా తనను సాక్షి ఆత్మగా భావిస్తే కర్మభోగానికి మీరు వశం కారు. ప్రతి కర్మ లెక్కాచారము, పరిస్థితులు కానీ అనారోగ్యం లాంటివి కర్మ లెక్కాచారాలు, కర్మభోగము అంటే శూలం లాంటివి అంత పరిస్థితి ఉండేటివి కూడా మీకు గడ్డి ముళ్ళు గుచ్చుకున్నట్టు అనుభవం అవుతుంది. ఇప్పుడు నేను సాక్షి ఆత్మ అనుకుంటే భవిష్యత్తు జన్మ జన్మాంతరాలకు కర్మభోగము నుండి ముక్తి అవుతున్నాను. ఇది ఒక పాయింట్. ఒకటి, సాక్షి ఆత్మగా నేను చూస్తూ ఉన్నా, నాకేమీ జరగలేదు ఆత్మకు, శరీరానికి అవన్నీ. అది కాకుండా కర్మ లెక్కాచారాలు చేసినటువంటి పాపాలకు ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు అప్పు తీరిపోతూ ఉంది. శిక్షలు అనుభవించడం అంటే అప్పు తీరడము. ఇంకా జన్మ జన్మలకు అనుభవించే పని ఉండదు. అప్పుడు నేను అన్నింటిలో బాగుంటా, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం. ఇలా భావన చేస్తూ మీరు ఆనందంగా ఉంటే ఇప్పుడు వచ్చిన కర్మ లెక్కాచారాలు సమాప్తం అయ్యే దానిలో ఔషధంలాగా పనిచేస్తుంది ఆనందం. అలా అనుకుంటూ ఉంటే సంతోషము మందులాగా పనిచేస్తుంది. సంతోషమే సగం బలం అంటారు కదా. ఓం శాంతి.